తెలంగాణ యువతకు ఇది అత్యంత ముఖ్యమైన జాబ్ అలర్ట్. TSLPRB ఆధ్వర్యంలో TGSRTC లో ఒక వెయ్యి ఏడు వందల నలభై మూడు డ్రైవర్ మరియు Shramik ఉద్యోగాల నియామక ప్రక్రియ ప్రారంభమైంది. ముఖ్యంగా SC అభ్యర్థులు తప్పనిసరిగా కొత్త చట్టం నెంబర్ పదిహేను ఆఫ్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం జారీ చేసిన గ్రేడ్ వన్, టూ, త్రీ ఉప-వర్గీకరణతో కూడిన కుల ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. పాత సర్టిఫికెట్ రిజర్వేషన్కు పరిగణించబడదు. డ్రైవర్ పోస్టుకు HMVLicense, Shramik పోస్టుకు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ తప్పనిసరి. దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటలు మాత్రమే. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇప్పుడే W W W dot T G S L P R B dot in ద్వారా దరఖాస్తు చేసుకోండి. పూర్తి అర్హత వివరాలు, దరఖాస్తు ఫీజు మరియు ఉప-వర్గీకరణ గురించి మరింత సమాచారం కోసం ఈ వీడియో లింకును వెంటనే క్లిక్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయడం మర్చిపోవద్దు.